Vizianagaram జిల్లా గజపతినగరం పోలీస్ స్టేషన్ పరిధిలో రామన్నపేట, జిన్నాం గ్రామాలకు చెందిన రైతులు మణిపురి గోవిందు, ఇజ్జురోతు సత్యనారాయణలు దమ్ము దుక్కి సెట్లు పోయాయని ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న సమయంలో స్థానిక పైడితల్లి అమ్మవారి గుడి వద్ద నలుగురు వ్యక్తులు ట్రాక్టర్పై వ్యవసాయ పనిముట్లు అమ్మకానికి తీసుకువెళుతూ పట్టుబడినట్లు డిఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. వీరి వద్ద నుంచి 5 లక్షల విలువ చేసే సామాగ్రి రికవరీ చేశారు. గుర్లా మండలం లవిడాం గ్రామానికి చెందిన మీసాల గోవిందు, గొర్లె నరేంద్ర, కొంకి పైడిరాజులతో పాటు మెరకముడిదాం మండలం బైరిపురం గ్రామానికి చెందిన కొండ్రోతు గౌరీనాయుడులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. దొంగలను సకాలంలో పట్టుకున్న Gajapati Nagaram CI NV Prabhakar, SI U మహేష్లను DSP అభినందించారు. TODAYTV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
ఒక ప్రాపర్టీ రికవరీ జరిగింది. ఒక నలుగురు ముద్దాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మనకి మణిపూర్ గోవిందు అని చెప్పేసి ఆయన రామన్నపేట విలేజ్, గజపతినగరం మండలం. ఆయన తన తాలూకా దమ్ము సెట్ పోయింది అని చెప్పేసి 1వ తేదీన మనకి పోలీస్ స్టేషన్లో, గజపతినగరం పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో దాని మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు ఎస్ఐ గారు, దర్యాప్తు స్టార్ట్ చేశారు. అట్లాగే నిన్న ఇజ్జరోత్ సత్యనారాయణ అని చెప్పేసి జిన్నాం విలేజ్, ఆయన కూడా దుక్కి సెట్ ఒకటి పోయింది అని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ రెండు కూడా ఎస్ఐ గారు దర్యాప్తు స్టార్ట్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా సెక్యూర్ చేయడం జరిగింది. ఆ దర్యాప్తులో భాగంగా ఈ రోజున రాబడిన సమాచారం మేరకు ఎస్ఐ గారు, ఆ సిబ్బంది వీళ్ళంతా కూడాను మన గజపతినగరం పైడితల్లమ్మ టెంపుల్ దగ్గర ఒక బొలెరో వ్యాన్లోని ఈ ప్రాపర్టీని రెండు దుక్కి సెట్టు, దమ్ము సెట్టు ఇవి తీసుకొని వెళ్తున్న నలుగురు ముద్దాయిల్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు మీసాల గోవిందు, ఈంది లవిడాం విలేజ్ అండి, గుర్ల మండలం. అలాగే కొండ్రోత్ గౌర్నాయుడు, ఈంది మెరకముడిదాం మండలం, బైరిపురం విలేజ్ అండి. వీళ్ళిద్దరూ కూడా రిలేటివ్స్ ఈ వీళ్ళిద్దరూ. అలాగే వీళ్ళకి సహకరించిన వాళ్ళు గోర్ల నరేంద్ర, కొంకి పైడిరాజు, వీళ్ళిద్దరిది కూడా లవిడాం విలేజే, గుర్ల మండలం. వీళ్ళ నలుగురిని ఆ వెహికల్లో ఉన్న వాళ్ళని ఆ ప్రాపర్టీ గురించి అనుమానాస్పదంగా వాళ్ళని సెక్యూర్ చేసి వాళ్ళని ఇంట్రాగేట్ చేశారు. ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళు ఈ ప్రాపర్టీ అంతా కూడా మేమే దొంగతనం చేశాము అని చెప్పేసి వాళ్ళు అమ్మడం, వాళ్ళు చెప్పడం, అక్కడి నుంచి దాన్నేమో తీసుకొని వెళ్ళి మేము vizianagaram తీసుకెళ్ళి అమ్మడానికి ప్రయత్నం చేస్తుండగా మేము దొరికిపోయాము అని చెప్పేసి వాళ్ళు చెప్పారు.